హాయ్ అండి, ఈరోజు సింపుల్గా పిల్లల లంచ్ బాక్సులకి Pudina Rice ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా మిక్సీ జార్లోకి చిన్న కట్ట ఒక కట్ట పుదీనాను మంచిగా శుభ్రం చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి 2 లేదా 3 పచ్చిమిర్చి తుంపి వేసుకోవాలి. అలాగే 5-6 వెల్లుల్లిపాయలు, 1 ఇంచు అల్లం ముక్క చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, అవసరమైతే కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా మరీ మెత్తగా కాకుండా ఇలా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి పోపు దినుసులు, అలాగే 2 టేబుల్ స్పూన్ల పల్లీలు కూడా వేసుకొని పల్లీలు క్రిస్పీగా వేగిన తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పు కూడా వేసుకొని, జీడిపప్పు వేగిన తర్వాత ఇందులోకి 2 లేదా 3 పచ్చిమిర్చి ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 2 ఎండుమిర్చి కూడా వేసుకొని వేయించుకున్న తర్వాత ఇందులోకి 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని వేయించుకొని, ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పుదీనా పేస్ట్ని ఇందులోకి వేసుకొని పుదీనా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. నేను ఆల్రెడీ సాల్ట్ వేసి ఉడికించి పెట్టాను కాబట్టి కొద్దిగా సాల్ట్ అవసరమైతే వేసుకోవాలి, లేదంటే లేదు. ఇప్పుడు బాగా కలిపేసుకుంటే Pudina Rice రెడీ.